కింద వేడి, గుండెలో వేడి. మే పదమూడు ఎప్పుడా వస్తుందా అని కసి. ఐదు సంవత్సరాల అవమానాలకి, ఐదు సంవత్సరాలు పెట్టిన ఇబ్బందులకి మే పదమూడు బదులు తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా తమ్ముళ్ళందరికీ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ అభినందనలు. రెండు వేల పంతొమ్మిదిలో అలువుగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల్లో అరాచకాలు చేశారు, అభివృద్ధి మరిశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం ఆయన సొంతం అనుకున్నాడు. ఇడుపులపాయ ఎస్టేట్ అనుకున్నాడు ఆంధ్రప్రదేశ్. అంబేద్కర్ గారి రాజ్యాంగం కాకుండా వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇరవై ఏళ్ళు అధికారంలో ఉంటా ఉన్నారు. ఐదేళ్లలో బాక్సులు వెనక్కి తిరిగి వచ్చినాయి. రేపు పదమూడో తారీఖు ఇంటికి పోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో.